అప్డేట్ చూద్దాం. పశ్చిమాసియాలో శాంతి మేఘాలకు సమయం ఆసన్నమైందా? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోనుందా? అవునని అంటున్నాయి తాజా పరిణామాలు. అయితే 3 అడుగులు ముందుకు 6 అడుగులు వెనక్కి అనే చిందంగా మారాయి. అన్నింటికీ నేనున్నా అనే పెద్దన్న ట్రంప్తోనే అసలు సమస్య వచ్చి పడింది. ఇరు దేశాల చర్చల్లో ప్రతిష్టంభనకు తెరపడటం లేదు. దీంతో ఇండియా రంగంలోకి దిగాల్సిన సమయం వచ్చింది. ప్రపంచ దేశాల చూపు ప్రధాని మోడీపై పడింది. రష్యా ఉక్రెయిన్ మధ్య 3 ఏళ్లుగా యుద్ధం సాగుతుంది. అప్పటి నుంచి శాంతి చర్చలకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ యుద్ధం మాత్రం ఆగడం లేదు. దీంతో మూడోసారి చర్చలకు ప్రయత్నించారు డొనాల్డ్ ట్రంప్. రష్యా అధ్యక్షుడు పుతిన్తో 2 గంటల పాటు ఫోన్లో చర్చలు జరిగాయి. శాంతి కోసం రెండు దేశాల మధ్య చర్చలు అవసరమన్నారు ట్రంప్. చర్చల వివరాలను జెలెన్స్కీతో పాటు యూరోపియన్ కమిషన్ చీఫ్ ఉర్సులాకు తెలిపారు. యుద్ధం ముగిశాక అమెరికాతో రష్యా భారీ ఎత్తున వ్యాపారం చేయాలని పుతిన్ అభిలాషించారు. అందుకు అంగీకరించినట్లు ట్రంప్ చెప్పుకొచ్చారు. అలాగే ఉక్రెయిన్ కూడా భారీగా లబ్ధి పొందుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. యుద్ధానికి స్వస్తి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్లు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ స్పష్టం చేశారు. అయితే శాంతి స్థాపనకు సంబంధించి పలు నియమాలు ఉన్నాయన్నారు. శాంతి స్థాపన పురోగతికి కాల్పుల విరమణ ఒప్పందం నిబంధనలు సైతం నిర్ణయించాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు పుతిన్. శాంతి స్థాపన పురోగతికి సవాలు ఎదురవుతున్నప్పటికీ రష్యా నిబద్ధతను ట్రంప్ అంగీకరించినట్లు ఆయన తెలిపారు. యుద్ధం ముగింపునకు తాము సిద్ధంగా ఉన్నామని, అయితే రష్యా అందుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపించడం లేదన్నారు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. రష్యాకున్న నియమాలు ఏంటనేవి నాకు తెలియదన్నారు. మాస్కోపై ఒత్తిడి తీసుకొచ్చి కీవ్లో శాంతి నెలకొల్పాలన్నారు జెలెన్స్కీ. 2022 ఫిబ్రవరి నుంచి రష్యా ఉక్రెయిన్ వార్ కొనసాగుతుంది. 3.5 ఏళ్లుగా లక్షలాది మంది మృతి చెందారు. ఇరు దేశాల్లోనూ దాడులు ప్రతి దాడులు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ భీకర పరిస్థితులు నెలకొన్నాయి. ఆ యుద్ధం కేవలం రష్యాకు ఉక్రెయిన్కు మాత్రమే పరిమితం కాలేదు, యావత్ ప్రపంచంపై ప్రభావం చూపింది. దీంతో ఐక్యరాజ్య సమితి సహా అనేక సంస్థలు శాంతి కోసం ప్రయత్నాలు చేసినా ఫలించడం లేదు. ఉక్రెయిన్కు అగ్రరాజ్యం అమెరికా మద్దతు ఉన్నప్పటికీ డొనాల్డ్ ట్రంప్, పుతిన్ మధ్య స్నేహపూర్వక సంబంధాలు కొనసాగుతున్నాయి. అందుకే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపగలిగే శక్తి భారత్కు మాత్రమే ఉందన్నది నగ్న సత్యం. ప్రధాని మోడీ చొరవ చూపితే సమస్య త్వరగా పరిష్కారమయ్యే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. జాయిన్ అవుతున్నారు sir. Good evening sir, Koteswara sir.
Good evening
Sir. చూస్తున్నాం రష్యా ఉక్రెయిన్ మధ్య విరమణ అనేది సాధ్యమేనా? కాల్పుల విరమణ, యుద్ధం అనేది?
సోమవారం నాడు అంటే నిన్న పుతిన్ ట్రంప్ మధ్య జరిగినటువంటి ఈ ఫోన్ సంభాషణ, ఆ తర్వాత వెలువడినటువంటి ప్రకటనలు లేదా స్పందనలు చూసినప్పుడు అలాంటి అవకాశాలు కనిపించడం లేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే రష్యా ముందుకు తెచ్చినటువంటి అనేక అంశాల గురించి ఉక్రెయిన్ అంగీకరించడం లేదు. అదేవిధంగా దానికి మద్దతు ఇస్తున్నటువంటి ఐరోపా దేశాలు కూడా అంగీకరించడం లేదు. అమెరికా నాటకం ఆడుతా ఉంది, ఏదో తాను పరిష్కరిస్తానని చెప్పేసి ట్రంప్ చెప్తున్నాడు తప్ప అమెరికా కూడా చిత్తశుద్ధితోటి వ్యవహరించడం లేదనేది నా అభిప్రాయం. అందువలన పుతిన్ చెప్తున్నటువంటి ఒకటే, ఉక్రెయిన్ సంక్షోభానికి మూల కారణమైనటువంటి అంశాలు పరిష్కారం కాకుండా వాటి గురించి చర్చించకుండా శాంతి లేదా కాల్పుల విరమణ అనేటువంటిది సాధ్యం కాదు అనేటువంటి భావాన్ని పుతిన్ ఆదివారం నాడే ఒక టీవీ విలేకరికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ రూపంలో వెల్లడించాడు. సోమవారం నాడు ట్రంప్ ఏం మాట్లాడతాడో పుతిన్కి ముందే తెలుసు. పుతిన్ నుంచి ఏ విధమైనటువంటి స్పందన వస్తుందో ట్రంప్కు అంతకు ముందే తెలుసు. అది కేవలం ఒక పిఆర్, ఒక పబ్లిక్ రిలేషన్ వ్యవహారం లాగా అది సాగింది తప్ప అసలైనటువంటి మూలాల్లోకి వెళ్ళలేదు అనేటువంటిది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. బేషరతుగా రష్యా కాల్పుల విరమణ జరపాలి. అదేవిధంగా గడిచినటువంటి 3 సంవత్సరాల కాలంలో దాని ఆధీనంలోకి వెళ్ళినటువంటి 5వ వంతు భూభాగాన్ని, 5 ప్రాంతాలు ఉన్నాయి, వాటన్నింటి నుంచి కూడా వెనక్కి పోవాలి అనేటువంటిది జెలెన్స్కీ, ఐరోపా దేశాలు చెప్తున్నటువంటి డిమాండ్, వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్. రష్యా ఏం చెప్తా ఉందంటే ఆ ప్రాంతాలు ఉక్రెయిన్ నుంచి విడివడి స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాయి. ఎందుకంటే వాళ్ళ మీద అక్కడి మిలిటరీ అణచివేత చర్యలకు పాల్పడింది కనుక ఆ ప్రాంతాలని స్వతంత్ర దేశాలుగా గుర్తించాలి అనేటువంటిది ఒక డిమాండ్. అయితే అసలు ఉక్రెయిన్ మీద మిలిటరీ చర్యకు కారణమైనటువంటి మూల కారణం ఏమిటంటే ఉక్రెయిన్ ని నాటోలో సభ్య దేశంగా చేర్చకూడదు అనేటువంటి రష్యాకి ఇచ్చినటువంటి హామీని పశ్చిమ దేశాలు ఉల్లంఘించి ఉక్రెయిన్ కు సభ్యత్వం ఇవ్వడం ద్వారా రష్యా ముంగిట ఆయుధాలను పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాయి. దాన్ని విరమించుకోవాలి. అదేవిధంగా ఉక్రెయిన్లో ఇతర దేశాల సైన్యం ఏది ఉండకూడదు, ఇలాంటి డిమాండ్లన్నీ కూడా ఇప్పుడు రష్యా చెప్తా ఉంది. వాటన్నిటిని కూడా పుతిన్ కానీ ఐరోపా దేశాలు కానీ అంగీకరించేటువంటి స్థితిలో లేవు. అయితే ట్రంప్ అమెరికన్లు ఏం చెప్పారు? మీరు గతంలో ఉక్రెయిన్లో ఉండి క్రిమియా ద్వీపం ఏదైతే రష్యా ఆధీనంలోకి వెళ్ళిందో 2014లో, దాని గురించి మీరు మర్చిపోవాలి. అదేవిధంగా మరికొన్ని ప్రాంతాలు కూడా ఇప్పుడు రష్యా ఆధీనంలో ఉన్నాయి, వాటిని కూడా మర్చిపోవాలని చెప్పేసి ఇదే ట్రంప్ లేదా అమెరికా యంత్రాంగం చెప్పింది. అందుకని అదొక పీఠముడి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే, ఒకవైపు రష్యాని బేషరతుగా మీరు వెనక్కి తగ్గాలని చెప్తున్నారు. మరి ఆ రష్యా చేసినటువంటి సైనిక చర్యకు ప్రతిగా రష్యా మీద తీవ్రమైనటువంటి ఆర్థిక ఆంక్షలు విధించారు ఈ పశ్చిమ దేశాలు. మరి వాటిని ఎత్తేయకుండా మేము వెనక్కి తగ్గటం ఏమిటనేటువంటిది పుతిన్ చెప్తున్నటువంటిది. అందుకని ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు తప్ప నిజానికి ఆ సమస్యను పరిష్కరించడానికి పశ్చిమ దేశాల నుంచి ఎవరైతే మొదలుపెట్టారో ఆ మొదలుపెట్టినటువంటి వాళ్ళు నాటో కూటమి మొదలుపెట్టారు, వాళ్ళ వైపు నుంచి చిత్తశుద్ధి కనపట్టలేదు. అందుకనే ఆ సమస్య అట్లాగే కొనసాగుతా ఉంది. అది దీర్ఘకాలం సాగినా కూడా ఆశ్చర్యం లేదనేది నా అభిప్రాయం.
సరే, ఈ సమస్యకి అటు పుతిన్ ఇటు జెలెన్స్కీ ఇద్దరు శాంతి స్థాపనకు సిద్ధమే అంటున్నారు. కానీ ఆ దిశగా అడుగులు మాత్రం ఎందుకు పడటం లేదు?
ఇప్పుడు ఎవరు కూడా మేము యుద్ధం చేస్తాము, లేకపోతే మారణకాండ సృష్టిస్తాము, లేదా మేము అంతమందిని చంపుతాము ఇంతమందిని చంపుతామని ఏ రాజకీయ నాయకుడు ఏ దేశాధినేత కూడా చెప్పరు. శాంతి కావాలనే చెప్తాడు. పుతిన్ కూడా అదే చెప్తున్నాడు, జెలెన్స్కీ కూడా అదే చెప్తున్నాడు. జెలెన్స్కీ ఒక అడుగు ముందుకేసి మేము యుద్ధాన్ని విరమిస్తాము అని చెప్పేసి చెప్తున్నాడు. అది కాదు కదా సమస్య. ఉక్రెయిన్ యుద్ధాన్ని విరమించడం సమస్య కాదు. ఉక్రెయిన్ అనేటువంటిది సోవియట్ యూనియన్ కూలిపోయిన సమయంలో నాటోని సోవియట్లో ఉన్నటువంటి రష్యాకి దగ్గరగా విస్తరించకుండా చూస్తామని చెప్పేసి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి అమెరికా వాళ్ళు కావచ్చు, లేదా ఇతర ఐరోపా దేశాలకు చెందినటువంటి వాళ్ళు హామీ ఇచ్చారు. ఆ హామీని ఉల్లంఘించి ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకొని, ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకోవడం అంటే మాస్కో ముంగిట ఆ అమెరికా సైన్యాలు కావచ్చు, లేదా బ్రిటన్, ఫ్రాన్స్, నాటో దేశాల సైన్యాలన్నీ అక్కడ కూర్చుంటే రోజు కుంపటి పెట్టి రష్యాని దెబ్బతీయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఉంటారు. దాన్ని రష్యా అంగీకరించట్లేదు. అది కదా అసలు సమస్య. దాన్ని పరిష్కరించకుండా రష్యా ఒప్పుకోవట్లేదు, లేకపోతే మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది, ఇవన్నీ కూడా గేమ్ జిమ్మిక్స్. అసలు సమస్య అది.
నాటోలో ఉక్రెయిన్ చేరుస్తారా లేదా? ఇంతవరకు ట్రంప్ చెప్పలేదు, ఐరోపా దేశాలు చెప్పలేదు. అది కదా సమస్య. అది తేలకుండా ఏ విధంగా రష్యా కానీ లేకపోతే ఉక్రెయిన్ కానీ అంగీకారానికి వస్తాయి? అందుకని ఇదంతా కూడా ట్రంప్ కార్డ్స్ అంటాం కదా, ప్యాకెట్లో తుప్పుముక్కలు అట్లా వదులుతున్నారు అనేది ఈ సందర్భంగా మనం గమనించాలి.
దీంట్లో పెద్దన ట్రంప్తోనే అసలు సమస్య వస్తుందా, లేక ఇరు దేశాల చర్చలో ఎందుకు ఈ ప్రతిష్టంభన వస్తుందంటారు?
పెద్దన్న పెట్టిన పిత్తలాటకమే కదా ఇది. ఇప్పుడు ఉక్రెయిన్లో ఉన్నటువంటి క్రిమియా ప్రాంతం అనేటువంటిది ఎప్పుడో పూర్వం రష్యన్ రిపబ్లిక్ లో ఉండేది. అది సోవియట్ యూనియన్ ఏర్పడిన తర్వాత రష్యన్ రిపబ్లిక్ కొంచెం దూరంగా ఉంది కనుక, ఉక్రెయిన్ కి దగ్గరగా ఉంది కనుక, దేశం మొత్తం ఒకటే కనుక ఉక్రెయిన్ లో భాగంగా దాన్ని చేశారు. అది చేసిన తర్వాత కూడా ఉక్రెయిన్ అంటే 1990 ప్రాంతంలో అది ఉక్రెయిన్ నుంచి 2014 వరకు అంటే 24 సంవత్సరాల పాటు ఆ క్రిమియా అనేటువంటిది ఉక్రెయిన్ లో భాగంగానే ఉంది. కానీ ఎందుకు 24 సంవత్సరాల పాటు ఎందుకు రష్యా దాన్ని స్వాధీనంలో చేసుకోలేదు అంటే ఉక్రెయిన్ నుంచి తనకు ప్రమాదం లేదు అనేటువంటిది 24 సంవత్సరాలు భావించింది. కానీ అమెరికా, ఐరోపా దేశాలు చేసినటువంటి కుట్రతోటి నాకు ప్రమాదం ముంచుకొస్తా ఉంది కనుక నా ప్రాంతాన్ని నాకు ఇచ్చేయండి, లేకపోతే నేను విలీనం చేసుకుంటానని చెప్పేసి క్రిమియాని 2014లోనే విలీనం చేసుకుంది రష్యా. అప్పటి నుంచి రష్యాని రెచ్చగొడుతూ ఉన్నారు అనేటువంటిది మనం గమనించాలి. అది తేలకుండా ముసుగులో గుద్దులాటల మాదిరి చుట్టూత మిగతా విషయాలన్నీ చెప్తున్నారు తప్ప ఆ ముఖ్యమైనటువంటి విషయాన్ని అడ్రస్ చేయకుండా ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కారం అయ్యేటువంటి అవకాశమే లేదు.
సార్, దాదాపు 3.5 ఏళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతున్నాయి. ఇప్పటికీ భీకర పరిస్థితులు కూడా అక్కడ నెలకొన్నాయి. అంటే ఈ యుద్ధం కేవలం రష్యాకు ఉక్రెయిన్కు మాత్రమే పరిమితం కాలేదు, యావత్ ప్రపంచంపై కూడా ప్రభావం చూపింది. అంటే నెక్స్ట్ ఎలా ఉంటుంది మరి ఈ యుద్ధం ఒకవేళ కొలికి రాకపోతే?
గార్డియన్ అనేటువంటి ఒక పత్రిక ఇవాళ ఈ సంచికలోనే ఒక వార్త రాసింది. దానిలో పేరు రాయలేదు కానీ ఉక్రెయిన్కి సంబంధించినటువంటి అధికారులు చెప్పారంటూ రాసింది. మేము రష్యా స్వాధీనం చేసుకున్నటువంటి ప్రాంతాలని మేము విముక్తి చేయలేము, మా దేశాన్ని రష్యా పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి మేము అంగీకరించము. గతంలో మేము స్విట్జర్లాండ్తో 15 సంవత్సరాల పాటు పోరాడినటువంటి చరిత్ర మాకుంది, మేము ఎన్ని సంవత్సరాలైనా ఇట్లా పోరాడుతూనే ఉంటాము అని చెప్పేసి చెప్పారు. అందుకని అసలు సమస్య ఏమిటి అనేది దాని గురించి మన మీడియా కానివ్వండి లేదా ఇతరత్రా కానివ్వండి దాని గురించి ఫోకస్ చేయట్లేదు. ఎంతసేపటికి ట్రంప్ 24 గంటల్లో దాన్ని సమస్యను పరిష్కరిస్తా అన్నాడు, లేకపోతే జెలెన్స్కీ సిద్ధం అన్నాడు, పుతిన్ వద్దన్నాడు. ఇటువంటివన్నీ వీటిని అంటే పైన సూపర్ఫిషియల్ గా ఉండేటువంటి వాటిని తప్ప పునాదుల్లోకి వెళ్ళి కీలకమైనటువంటి అంశాల గురించి వాళ్ళు లేవనెత్తుతున్నది అదే, పదే పదే పుతిన్ చెప్తున్నది అదే. మీ సమగ్రత, అమెరికా సమగ్రత, అమెరికా భద్రత ఎట్లా ఉండాలని మీరు కోరుకుంటున్నారో దాన్ని మేము గౌరవిస్తాం. అదేవిధంగా మా దేశ సమగ్రత, మా దేశ భద్రతను గురించి కూడా మాకున్నటువంటి ఆందోళనని మీరు గమనిస్తారా లేదా అంటే దాని అర్థం ఏమిటి? మా ప్రాదేశిక సమగ్రతకు మాకు ముప్పు తీసుకురాకుండా మీరు చూస్తారా లేదా అని అడుగుతున్నారు. దానికి ఎవరు సమాధానం చెప్పరు, మాట్లాడరు. ఇప్పుడు ఈ 3 సంవత్సరాల నుంచి ఉక్రెయిన్కి అమెరికా కానీ లేదా ఐరోపా దేశాలు కానీ ఎందుకు ఆయుధాలు ఇచ్చినట్టు? నిజానికి రష్యా, అది రష్యా లేదా ఉక్రెయిన్ సమస్య అనుకుంటే ఉక్రెయిన్ పోరాడినివ్వండి, రష్యాని పోరాడినివ్వండి, వాళ్ళిద్దరు చూసుకుంటారు. కానీ మీరు ఎందుకు ఇచ్చారు ఆయుధాలు ఈ 3 సంవత్సరాల నుంచి? మీరు ఇచ్చిన బట్టే కదా. లేకపోతే ఉక్రెయిన్ ఎంతకాలం ఉంటుంది? ఒక నెల రోజుల్లో లేచిపోయింది. మీరు ఇచ్చినటువంటి ఆధునికమైనటువంటి ఆయుధాలతోనే కదా ఉక్రెయిన్ రష్యా మీద పోట్లాడుతూ ఉంది. మీరెందుకు వెనకాల ఉన్నారు అనే దానికి వాళ్ళు ఎవరు మాట్లాడరు. అసలు విషయాలు అదే కదా.
ఇప్పుడు మాస్కోపై ఒత్తిడి తీసుకొచ్చి కీవ్లో శాంతి నెలకొల్పాలని, ఇది సాధ్యమవుతుందంటారా?
డెఫినెట్ గా ఇప్పుడు రష్యా వాళ్ళు ఒకవైపు పుతిన్ ఫోన్ చేస్తాడని తెలిసిన తర్వాతనే సోమవారం ఫోన్ చేస్తాడని ముందే చెప్పాడు కదా. కానీ ఆదివారం నాడు ఈ 3 సంవత్సరాల్లో ఏ రోజు లేని విధంగా ఒకేసారి 273 డ్రోన్లని ఉక్రెయిన్ మీదకి ఒకేసారి పంపించి దాడి చేసింది రష్యా. అంటే ఏంటి దాని అర్థం ఏంటి? మీరు మా షరతులకు అంగీకరించి ఒప్పందానికి రాకపోయేట్లయితే ఇదిగో మేము ఈ విధమైనటువంటి దాడి చేస్తాము అని చెప్పేసి ఇండికేట్ చేసింది. అంతేకాదు, పక్కనే ఉన్నటువంటి బెలారస్, అది రష్యాకి అనుకూలంగా ఉంటుంది బెలారస్ అనేటువంటి దేశం. ఆ బెలారస్ కి ఆయుధాలు ఇస్తుంది రష్యా, అది అందరికీ తెలిసినటువంటి బహిరంగ రహస్యం. రేపు సెప్టెంబర్ లో ఆ బెలారస్ తో కలిసి వీళ్ళు మిలిటరీ డ్రిల్స్ చేయబోతున్నారు రష్యన్లు. ఎందుకు చేయబోతున్నారు అంటే, మేము రాబోయేటువంటి రోజుల్లో అవసరమైతే ఎవరైనా నాటో దేశాలు ఉక్రెయిన్ తరఫున యుద్ధంలోకి దిగినా లేదా మరొకటి మరొకటి చేసినా కానీ మాకు మద్దతుగా బెలారస్ ప్రాంతం నుంచి కూడా మేము దాడులు చేస్తాం, బెలారస్ దగ్గర కూడా ఆధునికమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి అని చెప్పేసి యావత్ నాటోకి చెప్పడం కోసమే ఆ విధమైనటువంటి మిలిటరీ విన్యాసాలు.
అందుకని ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు గత ఏడాది కాలం నుంచి చూస్తే రష్యా తొందరపడి ఒకేసారి మొత్తం ఉక్రెయిన్ ఆక్రమించాలనేది లేదు. మెల్లమెల్లగా ఒక్కొక్క అంగుళం, ఒక్కొక్క అంగుళం, ఒక్కొక్క గ్రామం, ఒక్కొక్క పట్టణం, ఇట్లా మెల్లమెల్లగా దాన్ని స్వాధీనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. దాన్ని నిలువరించేటువంటి శక్తి ఉక్రెయిన్కి లేదు. అందుకనే మీరు మాకు ఆయుధాలు ఇవ్వాలి, లేకపోతే మాకు ఇతరత్ర సాయం చేయాలి, లేకపోతే మేము తట్టుకోలేము అని చెప్పేసి పదే పదే జెలెన్స్కీ ఎందుకు చెప్తున్నాడు అంటే కారణం అదే. అందుకని ఆ సిచ్యువేషన్ నుంచి ఐరోపా దేశాలు ఇప్పుడు వెనక్కిపోయేట్లయితే వాటికి ప్రతిష్ట. ఇంత చేసిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత రష్యా చెప్పినట్టు కనుక కాల్పుల విరమణకి అంగీకరిస్తే మా పరువేం గాను అని చెప్పేసి రష్యా, అది ఐరోపా దేశాలకు ఉన్నది, అమెరికాకు కూడా ఉంది. అందుకని వాళ్ళు సృష్టించుకున్నటువంటి సంక్షోభంలో వాళ్లే ఇవాళ గిలగిల కొట్టుకుంటున్నారు అనేది నాకు.
ఒకవేళ యుద్ధం ముగిశాక అమెరికాతో రష్యా భారీ ఎత్తున వ్యాపారం చేయాలని పుతిన్ కోరుకున్నారు. అందుకు ట్రంప్ కూడా అంగీకరించినట్టు కూడా తెలుస్తుంది. ఇది సాధ్యమవుతుందా?
ఇప్పుడు పుతిన్ రష్యాకిను అమెరికాకి మధ్య వాణిజ్యం అది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే రష్యా దగ్గర ఆయిల్ ఉంది. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా రష్యా నుంచి ఎగుమతి చేస్తున్నటువంటి ఆయిల్ ద్వారానే యుద్ధానికి అవసరమైనటువంటి నిధుల్ని 85% వరకు ఆయిల్ డాలర్స్ తోనే వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. అమెరికా దగ్గర పుష్కలంగా ఆయిల్ ఉంది. అదేవిధంగా రష్యా దగ్గర గోధుమలు ఉన్నాయి, అమెరికా దగ్గర గోధుమలు ఉన్నాయి, రష్యా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, అమెరికా దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఇక లేనిది ఏమిటి? రష్యా దగ్గర లేనిదేంటి, అమెరికా దగ్గర లేనిదేంటి, వాళ్ళు పరస్పరం వాణిజ్యం చేసుకునేది ఏమిటి అనేటువంటి సమస్య. వాణిజ్యం అది పెద్ద సమస్య కాదు. ఒకవేళ శత్రు దేశంగా చూసినా కానీ గతంలో కూడా సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు రష్యా మధ్య, అది సోవియట్ యూనియన్ మధ్య అమెరికా మధ్య పెద్ద వాణిజ్య సంబంధాలు ఏమి లేవు కదా. మిగతా దేశాలతో రెండు దేశాలకు ఉన్నాయి. అందుకని అది సమస్య కాదు. అవన్నీ పైకి చెప్పేటువంటి కబుర్లు తప్ప ఇవాళ పరస్పరం ఆ దేశాలు రెండు వాణిజ్యం చేసుకోకపోతే ఆ రెండు దేశాల్లో ఏర్పడేటువంటి దుర్భర పరిస్థితులు ఏమి కూడా ఉండవు. ఎందుకంటే రెండు దేశాలు ఇండిపెండెంట్ గా గెలిచాయి, వాళ్ళకి అవసరమైనటువంటి వస్తువుల్ని ఇతర దేశాల నుంచి వాళ్ళు సమీకరించుకోగలరు. అందుకని అది వాణిజ్యం అనేటువంటిది పైకి చెప్పేటువంటి మాటలు మాత్రమే.
సార్, మనం చూస్తున్నాం 3.5 ఏండ్ల నుంచి శాంతి చర్చలకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, కానీ యుద్ధం మాత్రం ఆగడం లేదు. దీంతో మూడోసారి ఈ చర్చలకు ప్రయత్నించారు డొనాల్డ్ ట్రంప్ పుతిన్ తోటి. అంటే ఇంతకుముందు చర్చలు జరిపినవి సాధ్యం కాలేదు, ఇప్పుడు ఈ చర్చలతోటి సాధ్యమవుతుందనుకొని నమ్మకంతో ఉన్నారా పుతిన్?
పుతిన్కి నమ్మకం లేదు, ట్రంప్కి నమ్మకం లేదు. ఈ సోమవారం ఫోన్లో మాట్లాడిన తర్వాత ట్రంప్ ఒక మాట అన్నాడు, మీ రెండు దేశాలు దగ్గరగా కూర్చొని దాన్ని పరిష్కరించుకోవాలి, లేకపోతే నా దారిని నేను పోతా అన్నట్టుగా చెప్పేశాడు. ఆల్రెడీ ఇండికేట్ చేశాడు, మీరు పరిష్కరించుకోకపోతే నేను చేసేది ఏం లేదు, నేను పోతానని చెప్పేసి ఒక ఇండికేషన్ ఇచ్చాడు. అదేవిధంగా అంతకు ముందు కొత్తగా ఎన్నికైనటువంటి పోప్ 14వ లియో ఆయన్ని రంగంలోకి దించి వాటికన్ కేంద్రంగా చర్చలు జరిపించడానికి అమెరికా ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అది జరిగితే జరగవచ్చు. కానీ వాటికన్లో అయినా, వాషింగ్టన్లో అయినా, లేదా ఇస్తాంబుల్లో అయినా, ఎక్కడైనా కానీ రష్యా పెట్టేటువంటి డిమాండ్లలో మార్పు ఉండదు. స్థలం మార్పు రావచ్చు, లేదా మధ్యవర్తి మారచ్చు, లేదా ఇంకొక ప్రాంతం మారచ్చు, దేశం మారచ్చు తప్ప రష్యా పెట్టేటువంటి డిమాండ్లలో మార్పు లేకపోతే అది ఎక్కడైనా కానీ ఒప్పందం కుదిరేటువంటి అవకాశాలు ఉంటాయా అంటే ఉండవు అనేది 100కి 100%.
పాకిస్తాన్ భారత్ మధ్య కూడా పెద్దన మధ్యవర్తిత్వం వహించి కొద్దిసేపటికే 3-4 గంటల్లోనే మళ్ళీ పాకిస్తాన్ కాల్పులు జరిపిన మనం చూసాం కాల్పులు జరిపిన విషయం. అయితే ఇప్పుడు కూడా అదే మధ్యవర్తిత్వం రష్యా ఉక్రెయిన్ మధ్య కూడా పెద్దన పాత్ర వహించిండు. అంటే అప్పటికి ఇప్పటికి చూసుకుంటే సేమ్ టు సేమ్ అనుకోవచ్చు, అంతే అంటారా?
సేమ్ టు సేమ్ కాదు, ఇంకా దారుణం ఉక్రెయిన్ విషయంలో. అదే చెప్తున్నా, ఇప్పుడు ఉక్రెయిన్కి వందల కోట్ల రూపాయల మేరకు ఆయుధాలు ఇచ్చాడు, మిలిటరీ సాయం ఇచ్చాడు. ట్రంప్ కావచ్చు, లేదా అంతకు ముందు ఉన్నటువంటి బైడెన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అమెరికా ఇచ్చింది. ఆ ఇచ్చిన దానికి వాళ్ళు మళ్ళా తిరిగి చెల్లిస్తారో లేదో, తిరిగి చెల్లించడానికి వాళ్ళ దగ్గర శక్తి ఉందో లేదో, అందుకని ట్రంప్ రాయించుకున్నాడు కదా. ఇప్పుడు మనకి గ్రామాల్లో అప్పిస్తాము, అప్పు ఇవ్వకపోతే నువ్వు ఎట్లా తీరుస్తావు అంటే నేను తీరుస్తానంటే కాదు కాదులే, నీ ఇల్లు లేకపోతే నీ పొలం నాకు తాకట్టు పెట్టి రాసివు అని చెప్పేసి మనీ లెండర్స్ రాయించుకుంటారు. అదేవిధంగా ఉక్రెయిన్కి ఇచ్చినటువంటి మిలిటరీ ఖర్చు లేదా ఆయుధాల ఖర్చు తిరిగి చెల్లించేటువంటి శక్తి నీకు లేదు కనుక నీ దగ్గర విలువైనటువంటి ఖనిజాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాలని మాకు రాసివు, వాటిలో ఖనిజాలు మేము తవ్వుకొని నీ రుణాన్ని మేము దానిలో జమ చేస్తామని చెప్పేసి ఒప్పందం కూడా చేసుకున్నాడు కదా జెలెన్స్కీ ట్రంప్. అది ఎందుకు చేసుకున్నాడు మరి? వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే కదా ఈ మూడేళ్ల నుంచి యుద్ధం చేస్తా ఉంది ఉక్రెయిన్.
అంటే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య, రష్యా ఉక్రెయిన్ మధ్య అదే వ్యూహం అనుకోవచ్చా ట్రంప్ది?
అందుకని అసలు ఏదైనా అమెరికాకి ఏది ఉపయోగం అనుకుంటే అది చేస్తాడు. యుద్ధం కొనసాగించాలి అనుకుంటే కొనసాగిస్తాడు. ఎందుకు కొనసాగించాలనుకుంటారు? అమెరికాలో ఉన్నటువంటి యుద్ధ పరిశ్రమల ద్వారా ఈ 3 సంవత్సరాల్లో ఐరోపాలో ఉన్నటువంటి అనేక దేశాలు ఎప్పుడు రష్యా వాడు వచ్చి మా మీద పడతాడో అనేటువంటి భయంతో భయపెట్టి, ఒక విధంగా వాటికి భయము ఉంది, అమెరికా కూడా భయపెట్టి మొత్తం నాటో దేశాలన్నింటి చేత పెద్ద ఎత్తున ఆయుధాలు కొనుగోలు చేయించారు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఆ ఆయుధాలు అనేవి నిల్వలు ఉన్నాయి, కొత్తగా కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. అందుకని అమెరికా వాళ్ళు వాళ్ళ ప్రయోజనం తీరిపోయింది కనుక ఇంక యుద్ధం వద్దు, నేను మాన్పిస్తా అని చెప్పేసి ట్రంప్ చెప్పడంలో అది కూడా ఒక కారణం కావచ్చు. ఎందుకంటే ఇక ఆయుధాలు అవన్నీ ఉపయోగిస్తే కదా, ఉపయోగించినప్పుడు పాత ఆయుధాలన్నింటినీ ఉపయోగించారు, ఇప్పుడు అన్ని కొత్త ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. కొత్త ఆయుధాలు ఇచ్చినా కానీ రష్యాను ఓడించేటువంటి పరిస్థితి లేదనేది ఐరోపా దేశాలకు అర్థమైపోయింది. ఏం చేయాలో తోచట్లేదు. అందువలన ఇవాళ ఒక విధంగా చెప్పాలంటే మొత్తం యావత్ ఐరోపాని కూడా అమెరికా ఒక విధంగా సంక్షోభంలోకి దించింది. యావత్ ఐరోపాని దించడమే కాదు, తాను కూడా ఒక విధంగా సంక్షోభానికి గురి కాబోతా ఉంది. రేపు ఉక్రెయిన్ శాంతి చర్చలు విఫలమై రష్యా అది పైచేయిగా మారితే మొత్తం అమెరికా నీ సంగతి ఏంటి, నువ్వేదో నువ్వు పెద్ద గొప్ప మొనగాడు అన్నారు, ప్రపంచంలో నీకు ఎదురులేదన్నారు, మిలిటరీ రీత్యా ఇంకో రీత్యా, ఒక్క చిన్న నిన్ను నమ్ముకున్నటువంటి ఉక్రెయిన్ నువ్వు కాపాడలేకపోయావు అనేటువంటి విమర్శ అమెరికా మీద వస్తే ప్రపంచంలో దాన్ని గౌరవించేవాడు ఎవడన్నా ఉంటాడా? ట్రంప్ వస్తే లేచి నిలబడతాడు ఎవడన్నా? అందుకని అమెరికా కూడా రాబోయేటువంటి రోజుల్లో అలాంటి పరిస్థితి రాబోతా ఉంది అనేది మనకి ఇండికేషన్ చూస్తున్నాం.
అంటే ఈ క్లిష్టమైన పరిస్థితిలో ఇండియా రంగంలోకి దిగాల్సిన సమయం వచ్చిందంటారా? అలాగే ప్రపంచ దేశాల చూపు కూడా ప్రధాని మోడీపై పడిందంటారా?
ఇప్పుడు ఎవరైనా మధ్యవర్తిగా ఎవరైనా ప్రయత్నించవచ్చు, కానీ వినేవాళ్ళు ఉండాలి కదా. ట్రంప్ అంతటి వాడు చెప్తుంటేనే వినేవాడు.
అంటే అన్ని దేశాలకు భారత్ అంటే గొప్ప నమ్మకం, మోదీ అంటే గొప్ప వ్యక్తి అనే ఒక నానుడైతే ఉంది కదా, సో దానివల్ల
నానుడు ఉండొచ్చు, మనం ప్రచారం చేసుకోవచ్చు, కానీ మనం మన మన వైఖరి ఏం చెప్పాము? ఇది యుద్ధాలకు తగినటువంటి సమయం కాదని చెప్పాము. ఉక్రెయిన్ లేదా పోరులో మేము తటస్థంగా ఉంటామని చెప్పాము. ఇప్పుడు ఉక్రెయిన్ ఏమన్నా పిలిచిందా? ప్రధాని మోడీ గారు మీరు వచ్చి రాజీ చేయండి అని పిలవలేదు.
లేదు లేదు
రష్యా ఏమన్నా పిలిచిందా? పిలవలేదు. లేదు, మోడీ గారు స్వయంగా తానే రంగంలోకి దిగి నేను చేస్తానని చెప్పగలిగినటువంటి స్థితిలో ఉన్నారా?
లేదు.
అది లేదు. అందుకని మనం మన గురించి మనం చెప్పుకోవడం సమస్య కాదు, భౌతికమైనటువంటి పరిస్థితులు ఉండాలి. అంత పెద్ద ట్రంప్, అంత పెద్ద అమెరికా రంగంలోకి దిగితేనే రష్యా ఖాతరు చేయడం లేదు.
మరి ఇంకా మన దేశం రష్యా ఆయుధాల మీద ఆధారపడినటువంటి మన దేశం వెళ్ళి మనం ఏమైనా ఒత్తిడి చేయగలమా?
లేదు.
ఒత్తిడిని మన దేశం ఒత్తిడి చేయగలిగినటువంటి స్థితిలో ఉందా? అమెరికా ఒత్తిడిని లెక్క చేయట్లేదు, పూసికి పుల్ల కింద లెక్క తీసవతల పడేస్తారు. అందుకని అటువంటి సంక్షోభ పరిస్థితుల్లో పరిష్కరిస్తామని మరి మోడీ గారు అటువంటి ప్రయత్నం చేస్తే మంచిదే, కానీ అటువంటి చేస్తారని నేనైతే అనుకుంటున్నాను.
సార్ చూడొచ్చు, ఇప్పుడు జెలెన్స్కీ కూడా యుద్ధానికి మేము సిద్ధము, అలాగే శాంతి నెలకొల్పడానికి కూడా నేను సహాయపడతాను, అలాగే మా ఈ యుద్ధం వల్ల ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధమని జెలెన్స్కీ చెప్పుకొచ్చిన మాటలు. ఆ మాటలు ఎంతవరకు నిజం?
నిజం, అది చేతులు ఎత్తేసే పరిస్థితిలో ఉన్నాడు జెలెన్స్కీ.
ఓకే.
నిజానికి పశ్చిమ దేశాలు లేదా అమెరికా ఇస్తున్నటువంటి ఆయుధాలు సహాయం కనుక లేకపోయేట్లయితే జెలెన్స్కీ ఎప్పుడో చేతులు ఎత్తేసి ఉండేవాడు. ఇప్పుడు జెలెన్స్కీ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఈ రష్యా పెట్టేటువంటి డిమాండ్లకు ఒప్పుకుంటే అక్కడ జనం జెలెన్స్కీని తరిమి కొడతారు,
ఓకే.
లేకపోయేట్లయితే పశ్చిమ దేశాలు కనుక చెప్పినట్టు వినకపోయేట్లయితే పశ్చిమ దేశాలు వెంటనే జెలెన్స్కీని రంగం నుంచి తప్పించేసి వేరే ఇంకొక కీలు బొమ్మని వాళ్ళు ఎక్కిస్తారు. అందుకని జెలెన్స్కీ పరిస్థితి అటు మింగలేక వెనక చూస్తే నొయ్యి, ముందు చూస్తే కొయ్యి అన్నట్టుగా పరిస్థితి తయారైంది. అందుకని నేను ఎప్పుడైనా చేతులు ఎత్తేయడానికి సిద్ధంగా ఉన్నానని జెలెన్స్కీ ఎప్పటి నుంచో చెప్తున్నాడు. కానీ వీళ్ళు పడనివ్వటం లేదు, అమెరికా పడనివ్వట్లేదు, ఐరోపా దేశాలు పడనివ్వట్లేదు. అందుకని ఎట్లా పరిష్కరిస్తారు, ఏం చేస్తారు అనేటువంటిది మనం చూడాల్సిందే తప్ప ఊహించి చెప్పలేము.
ఒకవేళ భారత్ను కోరే అవకాశం ఉంటుందా సార్? ఇటు రష్యా కావచ్చు, ఇటు ఉక్రెయిన్ కావచ్చు, భారత్ సాయం.
ఇంతవరకు అలాంటి సూచనలు కానీ అటువైపు నుంచి అయితే లేవు. లేదు మేము రంగంలోకి దిగి చేస్తామని మన వైపు నుంచి కూడా లేవు. ఎందుకంటే తెలుసు పీఠముడి పడింది, ఆ పీఠముడిని విప్పడం అనేటువంటిది నరేంద్ర మోడీ గారి చేతిలో లేదు, డొనాల్డ్ ట్రంప్ చేతిలో కూడా లేదు. అటువంటప్పుడు మనం వెళ్ళి చేతులు కాల్చుకోవడానికి మోడీ గారు మరి అంత అమాయకంగా వెళ్తాడని నేనైతే అనుకోవట్లేదు. ట్రంప్కే సాధ్యం కానీ మోడీ గారికి ఎట్లా సాధ్యం అవుతుంది? మనం లాజికల్ గా ఆలోచించినప్పుడు
అవును.
మోడీకే సాధ్యం, ట్రంప్కే సాధ్యం కావట్లేదు కదా. ఇప్పుడు నేను తప్పుకుంటున్నా, మీరు వినకపోతే నేను ఇంకా వెళ్ళిపోతాను అంటున్నాడు ట్రంప్.
సరే చూద్దాం కోటేశ్వర సార్ గారు, ఒకవేళ ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం కొలిక్కి వచ్చే అవకాశం భవిష్యత్తులో ఉంటుందా లేదనేది మాత్రం చూద్దాం, వేచి చూద్దాం. Thank you sir, మీరు జూమ్లో జాయిన్ అయినందుకు thank you.
Thank you.
ఇది ఇవాళ స్పెషల్ DEBATE.